నా ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం థండర్స్టార్మ్స్ ఎలా ఏర్పడతాయో మరియు ఆ ప్రక్రియ వెనుక ఉన్న సైన్స్ని తెలుసుకుందాం. థండర్స్టార్మ్స్ అనేవి శక్తివంతమైన వెదర్ ఈవెంట్స్. ఇవి వేడి, తేమగల గాలి అట్మాస్ఫియర్లో వేగంగా పైకి ఎగసిపోవడం వలన ఏర్పడతాయి. ఈ ప్రక్రియ సూర్యుడు భూమి ఉపరితలాన్ని వేడి చేసినప్పుడు ప్రారంభమవుతుంది. దీనివల్ల భూమి దగ్గరలో ఉన్న వేడి గాలి పైకి ఎగసిపోతుంది. ఈ గాలి వాతావరణంలో పైకి ఎగిరే కొద్దీ అది చల్లబడుతూ గడ్డకట్టడం అవుతుంది. దీనివల్ల పెద్ద క్యూమ్యులోనింబస్ మేఘాలు ఏర్పడతాయి. ఇవి సాధారణంగా స్టార్మ్స్ సమయంలో కనిపిస్తాయి. ఈ పెద్ద మేఘాల లోపల ఒక ప్రత్యేకమైన ప్రాసెస్ జరుగుతుంది. పైకి ఎగిసే వేడి గాలి, అంటే అప్డ్రాఫ్ట్, మరియు కిందికి దిగే చల్లని గాలి, అంటే డౌన్ డ్రాఫ్ట్, కలిసి మేఘంలో టర్బ్యులెన్స్ సృష్టిస్తాయి. ఈ గాలి చలన వలన స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి అవుతుంది మరియు ఈ చార్జెస్ బిల్డప్ అవ్వడం వలన పిడుగులు ఏర్పడతాయి. ఇవి థండర్ స్టార్మ్స్ యొక్క ప్రత్యేక లక్షణం. పిడుగు పడినప్పుడు అది చుట్టూ ఉన్న గాలిని వేగంగా వేడి చేస్తుంది. దీని వలన గాలి విస్తరించి షాక్ వేవ్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి మనకు థండర్గా వినబడతాయి. ఈ మొత్తం ప్రాసెస్ అట్మాస్ఫెరిక్ ఇన్స్టెబిలిటీ, మాయిశ్చర్ మరియు వేడి గాలి పైకి ఎత్తే మెకానిజం, ఉదాహరణకి కోల్డ్ ఫ్రంట్ లేదా మౌంటైన్ లాంటి వాటి ద్వారా డ్రివెన్ అవుతుంది. ఈ కండిషన్స్ అలైన్ అవ్వడం వలన థండర్ స్టార్మ్స్ ఏర్పడతాయి. థండర్ స్టార్మ్స్ అనేవి మన అట్మాస్ఫియర్లోని శక్తివంతమైన మరియు డైనమిక్ ప్రాసెసెస్ను చూపిస్తాయి. ఈ అద్భుతమైన ఫెనామినన్ గురించి తెలుసుకోవడంలో మీకు చాలా ఆనందం కలిగిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.